తపాలా శాఖ ద్వారా ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తున్నామని విజయనగరం పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ తెలియజేశారు. తన కార్యాలయంలో ఈరోజు ఆయన వాజీ న్యూస్తో మాట్లాడారు. పోస్టాఫీసులో నగదు జమ చేసిన వారికి అధిక వడ్డీ ఇస్తున్నామని తెలియజేశారు. మహిళలకు ప్రత్యేకమైన పథకాలు ఏర్పాటు చేశామన్నారు. బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ఆన్లైన్లో సేవలు విస్తృతపరుస్తున్నామని స్పష్టం చేశారు. ఆడపిల్లలకు సుకన్య సమృద్ధి యోజన పథకం వరం లాంటిదని చెప్పారు. ఆర్డీ స్కీమ్ వంద రూపాయల నుండి కట్టించుకుంటున్నామని తెలియజేశారు. పోస్టాఫీసులోని సేవలను వినియోగించుకోవాలని ఖాతాదారులకు ఆయన తెలియజేశారు.
సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్, ఈ post office savings bank account కింద మనం ఏటీఎం సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది, నెట్ బ్యాంకింగ్ కూడా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎటువంటి లిమిట్స్ లేవు. ఇంట్రెస్ట్ అయితే ఫోర్ పర్సెంటే, కానీ మీరు <clears throat> ఎటువంటి ట్రాన్సాక్షన్స్ మన ఏటీఎం ద్వారా, అదేవిధంగా వేరే బ్యాంక్ ఏటీఎమ్స్ ద్వారా కూడా మన యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ నుంచి మీరు ఆపరేట్ చేసుకోవడానికి ఫుల్ సదుపాయం అంతా ఉంది. అదేవిధంగా చిన్న మొత్తాల పొదుపు సంస్థ నుంచి కూడా ఆర్డీ స్కీమ్ ఉంది. ఆర్డీ మినిమం వంద రూపాయల నుంచి దానికి లిమిట్ లేదు. ఆ యొక్క ఆర్డీ స్కీమ్స్లోని ఇంచుమించు వంద రూపాయల అకౌంట్తో కానీ మీరు కానీ డినామినేషన్తో ఓపెన్ చేసినట్లయితే ఐదు సంవత్సరాలకి ఇంచుమించు ఏడు వేల రెండు వందల రూపాయలు మీకు అసలు ప్లస్ వడ్డీ కలిపి మొత్తంగా ఖాతాదారులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధుల కొరకు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ ఉంది. అదేవిధంగా post office monthly savings scheme కూడా ఉంది. అందులో కూడా ఇంచుమించు లక్ష రూపాయలు పేమెంట్ చేస్తే సుమారు ఆరు వందల రూపాయలు ఆ post office monthly savings schemes కింద కూడా అమౌంట్ అనేది ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఖాతాదారులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా T D account, time deposit account one year, two years, three years, five years అనే విధంగా మీరు ఎప్పటికైనా కూడా వన్ ఇయర్లో టీడీలో చేసుకుంటే వన్ ఇయర్లోని జరిగే అసలు ప్లస్ ఇంట్రెస్ట్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టూ ఇయర్స్కి కానీ చేసుకుంటే టూ ఇయర్స్ తాలూకా ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. కోసం సుకన్య సమృద్ధి అకౌంట్ అంటే ఆడపిల్లల కోసం పది సంవత్సరాల లోపు ఆడపిల్లలు సుకన్య సమృద్ధి అకౌంట్ ఓపెన్ చేసుకొని మినిమం రెండు వందల యాభై రూపాయలతో ఓపెన్ చేసుకుంటే వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కట్టే అమౌంట్ పదిహేను సంవత్సరాలకైతే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. R P L rural postal life insurance కూడా డిపార్ట్మెంటు ఇచ్చింది. దాన్ని కూడా గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇంచుమించు పది లక్షల వరకు కూడా దీన్ని చేసుకోవడానికి సమ ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఐదు వందల రూపాయలు సుమారు ప్రీమియంతో సంవత్సరానికి పది లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే సదుపాయం కూడా ఈ యొక్క టాటా కానీ బజాజ్ కానీ ఇక ఐబీబీబీతో టైఅప్ అయ్యి అందజేస్తున్నాము. మన విజయనగరం డివిజన్లో కూడా ఇంచుమించు ఆ యొక్క యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తుల యొక్క కుటుంబాలకు కూడా ఇంచుమించు రెండు క్లెయిమ్ కేసులు కూడా ఈ మధ్యకాలంలో మేము సెటిల్ చేయడం జరిగింది. ఆధార్ సర్వీసెస్ కూడా మనకి ఇంచుమించు విజయనగరం డివిజన్లో పదహారు ఆధార్ సెంటర్లు నెలకొల్పామండి. ఈ పదహారు ఆధార్ సెంటర్లో కూడా ఆధార్ ఎన్రోల్మెంట్ చేయడానికి చేసుకునే అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించాల్సిందిగా కోరుచున్నాను.